Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మేము వచ్చేసి తిరుమల తిరుపతికి సేవ కోసం వచ్చేసాము. ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు ఈ సేవ కోసం వచ్చాము. అందులో ఒకరి నేమ్ మిస్ అయిపోయింది కాబట్టి ఫోర్టీన్ మెంబర్స్ వచ్చాము. ఈ సేవ కోసమని రావడానికి ఒక త్రీ ఫోర్ మంత్స్ ముందే ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవాలి. ఆ విధంగా చేసుకున్నట్టయితే మనకు ఒక డేట్ వస్తుంది. ఆ డేట్కి రమ్మని చెప్పేసి మనకు మెసేజ్ పెడతారు. మెసేజ్ ఎప్పుడైతే పెడతారో అప్పుడు మనము దానికంటే ఒక వన్ డే ముందు ఆ విధంగా వెళ్ళి వాళ్ళు రమ్మన్న టైం వరకు అక్కడ ఉండేసేయాలి. మేమైతే ట్రైన్లో వచ్చేసి తిరుపతి వరకు ట్రైన్లో వచ్చేసాము. తర్వాత ట్రావెల్ తీసుకొని ఈ సేవా సదన్కి వచ్చాము. రెండు పెద్ద బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కదా, ఇది సేవా సదన్ వన్ మరియు సేవా సదన్ టూ. సేవా సదన్ వన్లో లేడీస్ ఉంటారు, సేవా సదన్ టూలో జెంట్స్ ఉంటారు. అయితే వచ్చిన వాళ్ళకి సాయంత్రం ఖచ్చితంగా మీటింగ్ తీసుకుంటారు. సేవా సదన్ టూలో అందరూ కాషాయం కలర్ డ్రెస్ కోడ్ అని చెప్పేసి శారీస్ కానీ డ్రెస్సులు కానీ వేసుకోవచ్చు అని చెప్పారు. తర్వాత మనకు వెళ్ళగానే అక్కడ ఎంట్రీ చేసుకున్న తర్వాత ఆధార్ కార్డ్ చెక్ చేస్తారు ఫస్ట్. తర్వాత మనకు ఒక స్కార్ఫ్, ఐడెంటిటీ కార్డ్ ఇస్తారు. మనం ఖచ్చితంగా సేవా సదన్ నుంచి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఖచ్చితంగా మన మెడలో ఐడెంటిటీ కార్డ్ ఖచ్చితంగా ఉండాలి. సివిల్ డ్రెస్లో ఉంటే ఒకవేళ బ్యాగ్లో పెట్టేసుకొని వెళ్ళాలి, వచ్చేటప్పుడు మళ్ళీ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, తిరుపతిలో ఫ్రీ బస్సులు ఈ విధంగా ఉంటాయి. తిరుపతిలో, తిరుమలలో ఎక్కడి నుంచి ఎక్కడికి పోవడానికైనా ఇలా ఫ్రీ బస్సులు మనం యూజ్ చేసుకోవచ్చు. సాయంత్రం పూట మేము టీ తాగేసాము. ఆ రోజు వెళ్ళిన రోజు ఏ డ్యూటీ కూడా మాకు ఇవ్వలేదు. కానీ తిరుపతిలో కాలు పెట్టగానే ఎంతో సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఆ స్కార్ఫ్ కానీ ఐడెంటిటీ కార్డు వేయగానే ఒక శక్తి, భగవంతుడు మనకు శక్తిని ఇచ్చిన విధంగా చాలా స్ట్రాంగ్గా అయ్యాము. చూడండి, ఈ విధంగా మేము గ్రూప్గా మా గ్రూప్ మొత్తం వరాహస్వామి దర్శనం చేసుకోవడానికి ముందుగా వెళ్తున్నాము. ఎందుకంటే డ్యూటీ మాకు అప్పటికే అలర్ట్ చేయలేదు కాబట్టి వరాహస్వామి దర్శనం చేసుకోవటానికి మాడవీధులకు వెళ్ళి ఫస్ట్ మాడవీధుల్లో తిరుక్కుంటూ తర్వాత వరాహస్వామి టెంపుల్కి దర్శనానికి వెళ్ళాము. ఎవరైనా తిరుమల తిరుపతికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా మొదట వరాహస్వామి దర్శనం చేసుకోవాలి. ఈ విధంగా చుట్టూరుగా మాడవీధులు ఉంటాయి. చూడండి, మేము వరాహస్వామి దర్శనం తర్వాత మాడవీధుల్లో కొంచెం చుట్టూరుగా తిరుక్కుంటూ వచ్చాము. ఈ మాడవీధుల్లో ఎవ్వరికి కూడా చెప్పులు వేయడం వేయడం చేయకూడదు. కొంచెం దూరంలోనే మన చెప్పులను మొత్తం విప్పేసి ఈ మాడవీధుల్లో తిరుగుతుంటారు. తర్వాత మేము వెంగమాంబ దగ్గరికి అన్నప్రసాదం కోసం వెళ్ళాము.
అక్కడ మన్ మంచి ఆహారాన్ని మనకు అందిస్తారు. వెంగమాంబ వాళ్ళ అరిటాకులో భోజనం పెడతారు. ఒక చట్నీ, ఒక కర్రీ, అదేవిధంగా ఒక స్వీటు, సాంబారు, మజ్జిగ, ఈ విధంగా అన్నింటినీ మనకు ప్రొవైడ్ చేస్తారు ఫ్రీగా. ఎంతమంది వస్తే అంతమంది భక్తులకు ఫ్రీగా అన్నదానం అక్కడ ఉంటుంది. ఒక్క వన్ రూపీ కూడా మన దగ్గర అసలు తీసుకోరు. చూడండి, సాయంత్రం అయ్యేసరికి తిరుపతిలో మాడవీధుల్లో ఇలా ఉంది. లైట్స్ స్టార్ట్ అయిపోయాయి. అంటే దాదాపు సిక్స్ థర్టీ సెవెన్ అలా అవుతుంది. మేము మొత్తం మాడవీధుల చుట్టూ తిరిగాము. ఒకసారి చూద్దాం ఏ విధంగా ఉందని చెప్పేసి. ఎందుకంటే మేము సేవ కోసం ఫస్ట్ టైం వెళ్ళాము. తిరుపతి వెళ్ళక చాలా రోజులు అవుతుందని, ఆ రోజు ఏం డ్యూటీ లేదు కదా అని చెప్పేసి ఈ విధంగా తిరిగి చూస్తున్నాము. చూడండి, టెంపుల్ ఇది లాస్ట్ ప్లేస్. ఇక్కడ నుంచి మనకు దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చే ప్లేస్ ఇది. దీని వెనకాల గర్భగుడి ఉంటుంది. చాలామంది దీని ముందర నిల్చొని ఫోటోలు దిగడం, వీడియోలు తీసుకోవడం ఆ విధంగా చేశారు. Evening time six thirty seven కాబట్టి చాలా నీట్గా ఫొటోస్ చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా సేవకు రావటం మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే చాలా మట్టుకు సేవకు దొరకటం అదృష్టం. తిరుపతికి మనం దర్శనానికి కామన్గా వెళ్తుంటాం, కానీ ఎక్కడ ఏమున్నాయి అనేది, ఏ ప్లేస్లో ఏది ఉంటుంది అనేది కరెక్ట్గా మనకు తెలియదు. కానీ సేవ కోసం వెళ్ళినట్టయితే మనం సెవెన్ డేస్ రెగ్యులర్గా తిరుపతి, తిరుమల మొత్తం చుట్టుముట్టూరుగా తిరుగుతుంటాం కాబట్టి మనకు మొత్తం ఎక్కడ ఏ ప్లేస్లో ఏది ఉంది, ఏ టెంపుల్ ఉంది అనేది మొత్తం అవగాహన వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మేము ఫోటోలు, వీడియోస్ చాలానే దిగాము. తర్వాత మాడవీధులలో కొంచెం అక్కడక్కడ తిరుగుతూ లైబ్రరీ ఉంది అక్కడ, అదేవిధంగా మ్యూజియం కూడా ఉంది. మ్యూజియము, లైబ్రరీ, పుష్కరిణిలో కాళ్ళు కడుక్కొని ఒకరోజు స్నానం కూడా చేశాము. తర్వాత ఈవినింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ అలా అవుతుంది. మేము ఒకసారి ఈ మాడవీధులలో చుట్టూరుగా తిరిగినట్టయితే కొన్ని ప్లేస్లలో వెనుక సైడు ఎక్కువ మంది లేకుండే, అక్కడ ఒకసారి రీల్ చేద్దామని చెప్పేసి భగవంతుడి పాటను స్మరించుకుంటూ ఈ విధంగా అందరం కలిసి ట్రై చేశాము. చాలా బాగా వచ్చింది పాట అయితే. ఈ తిరుమల తిరుపతిలో చూడాల్సిన టెంపుల్స్ కూడా చాలానే ఉన్నాయి. మనం కిందికి వెళ్ళినట్టయితే ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయి అనేది ట్రావెల్స్ వారు కూడా చాలామంది ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు మనకు. ఒక టూ డేస్ అలా ఉన్నట్టయితే చిన్న చిన్న టెంపుల్స్, పాప వినాశనం కానీ, జపాలి కానీ, అరుణాచలం అలాంటివి ఒక టెన్ వరకు ఉంటాయి. వాటన్నింటినీ వాళ్ళు తీసుకెళ్తుంటారు. కొన్ని డబ్బులు మనం మాట్లాడుకున్నట్టయితే ఎక్కడెక్కడ వెళ్ళాలంటే అక్కడ వెళ్ళేసి రావచ్చు.
ఈ తిరుపతి సేవకు రావటం వల్ల మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు మనకు కష్టాలు, ఇంట్లో చాలా ఆలోచనలు, బాధ్యతలు ఉంటుంటాయి కాబట్టి ఎప్పుడు వాటితో కాకుండా ఈ విధంగా ఒకసారి దేవుని స్మరణ చేస్తూ బయటకు వచ్చినట్టయితే మన మనసు, మైండ్ కూడా చాలా బాగుంటుంది. మనం ఈ వెంకటేశ్వర స్వామి సేవకు వచ్చాం కాబట్టి ఈ విధంగానైనా మనకు దేవుడి సేవ దొరికిందని తృప్తి పడాలి. మేము వెళ్ళిన ఫోర్టీన్ మెంబర్స్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. జీవితంలో ఒక్కసారైనా కనీసం తిరుపతి సేవకు ఖచ్చితంగా వెళ్ళాలి. చూడండి, ఈ విధంగా మేము మాడవీధుల్లో సాయంత్రం పూట దేవుడి పాట, వెంకటేశ్వర పాట పెట్టుకొని ఈ విధంగా డ్యాన్స్ చేసాము. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.